అందరికీ hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజైతే మీ ముందుకి కరకరలాడే మెత్తని పకోడీ తెచ్చేసాను. ఇంతవరకు యూట్యూబ్లో ఎవ్వరూ చేయలేదు, నేనైతే చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక మూడు వందల గ్రాముల చామగడ్డలు అయితే తీసుకున్నాను. చామగడ్డలు తెలుసు కదా, పులుసులు ఫ్రైలు చేస్తుంటారు. ఆ చామగడ్డలు ఒక మూడు వందల గ్రాములు తీసుకున్నాను. దీన్ని బాగా శుభ్రంగా కడిగేసి దీని తొక్క మొత్తం తీసేద్దాం విధంగా పీల్ చేసుకుందాము. ఈ పకోడీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం నాన్ వెజ్ టైప్లో వస్తుంది దీని టేస్ట్ అనేది. ఈ విధంగా మొత్తం తోలు తీసేసిన తర్వాత అక్కడక్కడ మనము చామగడ్డలకు ఘాట్లు అయితే పెట్టేద్దాము. ఎందుకంటే దీన్ని ఉడకబెడతాం కాబట్టి కడాయిలో తొందరగా ఉడకడానికి ఇలా ఘాట్లు పెట్టామంటే మనకు లోపల నీళ్ళు ఉడికిపోతాయి, బాగా ఉడుకుతాయి. ఈ విధంగా అన్ని చామగడ్డలకు మనము ఘాట్లు పెట్టేసి ఒక కడాయిలో నీళ్ళు అయితే పోసుకొని వేడైన తర్వాత మన చామగడ్డల ముక్కలు అయితే వేసేద్దాము. దీన్ని హై ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు అయితే ఉడకబెట్టుకుందామండి. కొద్దిగా ఉప్పు అయితే వేసేద్దాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంతవరకు ఎవరు చేసిండారు, ఇది తప్పకుండా చేయండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. చూసారు కదా, హై ఫ్లేమ్లో అయితే ఒక మూడు నిమిషాల పాటు అయితే పెట్టేసాను. అలాగే మన chamagaddaలు అయితే బాగా ఉడుకుతున్నాయి. ఇది ఉడికేటప్పుడు తెల్లగా మనకు గింజిలాగా వదులుతుంది, దానివల్ల మనకి ఏం కాదండి. మన chamagaddaలు అయితే బాగా ఉడకాలి, ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడకాలి. మరి మొత్తం ఉడకకుండా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత చూసారు కదా, ఇట్లా జల్లిగడ్డతో మొత్తం తీసేసి పక్కన పెట్టేద్దాము. చూసారు కదా, మనకు బాగా chamagaddaలు అయితే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి దీని పక్కన తీసి చల్లారడానికి పక్కన పెట్టేద్దాము. చూసారు కదా, మన chamagaddaలు అయితే బాగా చల్లారిపోయాయి, బాగా అన్నీ సమంగా ఉడికిపోయాయండి. మనం ఈ గడ్డలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఘాట్లు అయితే ఖచ్చితంగా పెట్టి దీన్ని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఒక్కొక్క పీస్గా తీసుకొని మనము కొబ్బరి తురుముతాం కదా, ఆ విధంగా కొబ్బరిలాగా తురుముకోవాలి. తురిమేటప్పుడు చేతులు జాగ్రత్త అండి. ఈ విధంగా మొత్తం chamagaddaలు అయితే బాగా తురుపుకుందాము. ఇది తురిమేటప్పుడైతే మనకు బంక బంకగా ఉంటుంది, చూసి మనం తురుముకోవాలి. చూసారు కదా, మన గడ్డలని తురిమిన తర్వాత ఈ మాత్రం అయితే మనకు వచ్చింది తురుము అనేది, చామగడ్డల తురుము. ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని ఒక బౌల్ అయితే వేసుకునేద్దాము. ఇదైతే చాలా గట్టిగా జిగటగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో ఏం చేద్దామంటే మూడు పెద్ద స్పూన్ల బియ్యం పిండి, అలాగే మూడు పెద్ద స్పూన్ల శనగపిండి వేసి, అలాగే ఇందులో ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కోసి చూసారు కదా, ఈ విధంగా చిన్నగా ముక్కలు కోసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయలు చిన్నగా కోసుకొని ఒక హాఫ్ స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి, దీంట్లోనే మన మసాలాలండి, రుచి తగ్గ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూను పెప్పరు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా చాట్ మసాలా అండి. హాఫ్ హాఫ్ స్పూన్లు చాట్ మసాలా కానీ, మనకు పెప్పర్ కానీ, అలాగే చిల్లీ ఫ్లేక్స్ కానీ, ఫ్రెష్ కొత్తిమీర ఒక గుప్పిడి వేసి మొత్తం దీన్ని మనము నీళ్ళు వేయకుండానే బాగా మనకు వడలకు పిండిలు ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. మనకు చామగడ్డల్లో ఎర్రగడ్డల్లో నీళ్ళు అనేది బాగా ఊరుతుందండి. మరీ మీకు గట్టిగా అనిపించిందంటే కొద్దిగా నీళ్ళు చల్లుకోండి. చూసారు కదా, నేనైతే కొద్దిగా నీళ్ళు అయితే చల్లుకున్నాను, ఎక్కువ చల్లుకోలేదు. ఎందుకంటే మనకు పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలి. నేను సోడా వేయడం మర్చిపోయానండి, కొద్దిగా సోడా అయితే యాడ్ చేసుకున్నాను. మనం ముందుగానే వేసుకోవాలి. ఇప్పుడైతే సోడా వేసిన తర్వాత పిండిని ఇంకోసారి బాగా బాగా కలుపుకోవాలి మనము, సోడా మొత్తం మన పిండిలో కలిసేలాగా. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూన్ నూనె పూసేసి ఒక్క అరగంట సేపు అలా పెట్టేద్దాం మనము. పిండి అనేది బాగా సెట్ అయిపోతుంది. మసాలాలని మన chamagadda అనేది బాగా పీల్చుకుంటుంది. పకోడీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్. ఇది ఇంతవరకు యూట్యూబ్లో అయితే ఎవరు చేసిండారు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది పాతకాలం వంటే. అరగంట సేపు అయితే మనం మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. అరగంట తర్వాత మన పిండి అయితే బాగా సెట్ అయిపోయిందండి. చూసారు కదా, ఇంకోసారి అయితే పిండిని బలా బాగా కలుపుకుందాము. ఈ పిండిని ఎంత కలుపుకుంటే మనకు అంత సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె అయితే పోసుకుందాం మనము. దీనికి నూనె అయితే ఏమి ఎక్కువగా పీల్చదండి, తక్కువగానే పీల్చుకుంటుంది. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత చిన్న చిన్న ఉంటలుగా చేసి వేసుకుందాం మనము. మరీ రౌండ్ షేప్ అని కదండి, జస్ట్ కొద్ది కొద్దిగా పిండిలో గిల్లుకునే విధంగా వేసుకోవాలి. షేప్ కూడా చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఇది చాలా డిఫరెంట్ టేస్ట్ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది ఈవినింగ్ టైం స్నాక్స్ కానీ, సాంబార్ అన్నంలో కానీ, పప్పు అన్నంలో కానీ, పెరుగన్నంలో అయితే చాలా హైలైట్గా ఉంటుంది. వెజిటేరియన్లకు అయితే ఇది మంచి రెసిపీ. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము వడల్లా వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలి. ఈ విధంగా మెల్లి కలుపుకుందాము, చిన్న చిన్న పకోడీలాగా. ఇది మనకు దోరగా వేయించుకోవాలండి, కలర్ వచ్చేంత వరకు. స్టవ్ని అయితే మొత్తం మనము మీడియంలో అయితే పెట్టేద్దాము. చూసారు కదా, మనకు ఎర్రగా కాలుతున్నాయి. ఒక్క మూడు నిమిషాలు అలా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసి అన్ని అదే విధంగా తయారు చేసుకుందాము. మన చామదుంపల పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే సాఫ్ట్గా ఎమ్మీగా ఉంటుంది. పైన కరకరలు ఆడుతూ లోపల మెత్తగా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ కదా ఇది. మనం చామగడ్డల్ని ఉడికించుకోవడమే, కొంచెం చూసి ఉడికించుకోవాలి. మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.